Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi kitta.
Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. ఇవాళ నేను మీకు చాలా చాలా హెల్దీ ప్రోటీన్ రిచ్ ఉన్న దోశలు రెసిపీ మీకు చూపిస్తాను. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ. సో ఈ దోశలకైతే నేను ఒక కప్ తీసుకున్నానండి. ఈ కప్పుతోనే మెజర్మెంట్ చేస్తున్నాను. ఒక కప్ అయితే బియ్యం తీసుకున్నాను అనమాట. నాకు చాలా ఇంగ్రీడియంట్స్ వేస్తాను కాబట్టి ఈ కప్పు సరిపోతుంది, మీరు ఎనీథింగ్ తీసుకోవచ్చు. పావు కప్పు అయితే నెక్స్ట్ మినపప్పు తీసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు కందిపప్పు, అలాగే పావు కప్పు శనగపప్పు. సో అన్నీ పావే తీసుకుంటాం అన్నమాట. పావు కప్పు శనగపప్పు, పావు కప్పు ఏమో మళ్ళీ పల్లీలు, అండ్ పావు కప్పు ఏమో ఎర్ర కందిపప్పు ఉంటుంది చూసారా ఇది. నెక్స్ట్ పావు కప్పు ఏమో పెసలు, పెసలు కూడా తీసుకుంటాం అన్నమాట. సో ఇవన్నీ పప్పులు, ఇవన్నీ వేయడం వల్ల చూసారా ఇందులో అన్ని పప్పులు వేసి ఆల్మోస్ట్ మనము చాలా ప్రోటీన్ రిచ్గా చేసుకుంటాం అన్నమాట. ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని, అలాగే హాఫ్ హాఫ్ కప్ ఏమో అటుకులు వేసుకుంటాం అనమాట. సో వీటన్నిటిని ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసి రాత్రి నీళ్ళు పోసి నానబెట్టేస్తాను రాత్రి. సో నెక్స్ట్ రోజు మార్నింగ్ వీటిని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటాను అనమాట. సో మార్నింగ్కి అయితే శుభ్రంగా అన్నీ చక్కగా నానిపోయాయి. నెక్స్ట్ ఇందులో మిక్సీ జార్లోకి తీసుకున్నాక అల్లం, ఉల్లిపాయలు, మిరియాలు, నెక్స్ట్ జీలకర్ర, ఇంకా ఉప్పు, ఇంకేంటంటే కారానికి సరిపడినంత ఎండుమిర్చి అనమాట. ఇవన్నీ వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలన్నమాట. మరీ పల్చగా కూడా ఉండకూడదని నేను చూపిస్తున్నంత కన్సిస్టెన్సీలో ఉండాలి. ఎందుకంటే ఇందులో అన్నీ చాలా రకాల పప్పులు ఉన్నాయి కాబట్టి అంత సన్నగా అయితే రాదు, కానీ అంత మరీ లావుగా కూడా లేవండి అస్సలు దోశలు. సో నేనైతే పెనం పెట్టుకొని పెనాన్ని ఫస్ట్ ఉల్లిపాయతో శుభ్రంగా రబ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే దోశ ప్రాపర్గా రావాలనేసి. నెక్స్ట్ అయితే నేను చూసారా ఈజీగా దోశలు వేసేస్తున్నాను. సో చూడండి, మరీ పల్చగా కాదు, దానికి మించి కొంచెం కాస్త మందంగా వస్తాయి అంతే. అలానే మరీ లావుగా కూడా రావు. దోశ వేసుకొని ఆయిల్ వేసుకొని చక్కగా రెండు వైపులా హ్యాపీగా అంటే మంచి క్రిస్పీలా క్రంచీలాగా వచ్చేలాగా కాల్చుకోవాలి. లేదు కొంతమందికి సాఫ్ట్గా నచ్చుతాయండి, మీరు ఎంత కాల్చినా ఇవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, అంత క్రిస్పీగా అయితే ఉండవు అన్నమాట ఈ దోశలు. బట్ రుచిలో టేస్ట్లో చాలా బాగుంటాయండి. మీకు పల్లి టేస్ట్, ఆ పెసల టేస్ట్ బాగా తెలుస్తూ ఉంటుంది చక్కగా ఈ దోశల్లో. చాలా చాలా వెరీ రిచ్ హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ అన్నమాట దోశలు. తప్పకుండా మిస్ అవ్వకుండా మీరు తిని మీ ఫ్యామిలీకి పెట్టండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. I hope మీకు నచ్చి తప్పకుండా please do like and subscribe to my channel.